మీ డిఎన్ఆర్. Munugodu శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రోజు రోజుకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్ర విమర్శలైతే చేస్తున్నారు. ముఖ్యంగా తనకు మంత్రి పదవి ఇస్తానని చెప్పి పార్టీలోకి తీసుకొని తర్వాత భువనగిరి ఎంపీని గెలిపిస్తే ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తానని చెప్పి మాట ఇచ్చి వారు ఆ మాటని తప్పి రోజు రోజుకి వాయిదా వేస్తున్నారని చెప్పేసి మొన్న ఒక సందర్భంలో చెప్పడం జరిగింది.
మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం. ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాళ్ళు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు. నేను బతుకున్నాగా.